దేనికిరా?
మరి మీరందరూ చూస్తూనే ఉన్నారు, రైతు అనేవాడు ఎన్నో కష్టాల్లో ఉన్నాడు. వాన వాన అని ఎదురు చూస్తున్నా వానలు పడకపోతున్నాయి. మరి వాన లేనప్పుడు మనం ఈ కెనాల్ ద్వారా నీళ్లు తెప్పియాలని చెప్పి ఒక ఆశతో దాదాపు ఒక నెల నుంచి పదహైదు నుంచి ఇరవై వరకు ప్రొక్లైనర్లు అయితేనేమి, జేసీబీలు అయితేనేమి, ట్రాక్టర్లు అయితేనేమి కంటిన్యూస్గా పనిచేస్తూనే ఉన్నారు. మరి ప్రభుత్వం ఆర్థిక సమస్య మీ అందరికీ తెలుస్తూనే ఉంది. చాలా కష్టాల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు. అయినా కూడా ప్రభుత్వం మనల్ని ఆదుకోవాలని చెప్పి ఎదురు చూడకుండా ప్రతి ఒక్క రైతు తన దగ్గర ఉన్న ట్రాక్టర్ అయితేనేమి, పని చేసుకునే వాళ్ళ కాంట్రాక్టర్ దగ్గర ఏదన్నా జేసీబీలు అట్లాంటివి అయితేనేమి, వాళ్ళందరి సహకారంతో ఈరోజు మా నార్త్ కెనాల్ అంతా క్లీన్ చేయడం మొదలుపెట్టినాము. నాకు తెలిసి ఇంకొక పదహైదు రోజుల్లో మొత్తానికి పూర్తి అయిపోతుంది. మరి ఈ కెనాల్ క్లీన్ చేసేది ఒక ఎత్తు అయితే, ఖచ్చితంగా నేను మా రాయలసీమకి వాన అనేది లేదు, నీళ్ళ నీళ్ళు అనేది కష్టమవుతుంది. మా మెయిన్ కెనాల్ ఏదైతే ఉందో హై లెవెల్ కెనాల్, ఈసారి ప్రభుత్వం మమ్మల్ని అది ఒక్కటి రిపేర్ చేపించి ఆదుకుందంటే మాత్రం మాకు ఎక్స్ట్రాగా దాదాపు నాలుగు వేల క్యూసెక్ నీళ్ళు వస్తాయి. సో నేను కోరేది మా ప్రభుత్వాన్ని అదొకటే. ఈసారి మా ముఖ్యమంత్రి గారితో కూడా నేను మాట్లాడబోతున్నాను. ఇది ఏ విధంగా అయినా మాకు ఈ నాలుగు వేల క్యూసెక్లు వచ్చే విధంగా చేయాలని చెప్పి కోరుతాను. ఖచ్చితంగా వచ్చేంత వరకు పోరాడుతూనే ఉంటాము. మరి ఇది పోయిన సంవత్సరం కూడా క్లీన్ చేయించాము, మళ్ళీ ఈ సంవత్సరం కూడా చేస్తున్నాము. రైతు అనే వారికి సాగునీరు వచ్చేంత వరకు ఖచ్చితంగా కృషి చేస్తూనే ఉంటాము. మాది తంది అని చూడకుండా సొంత నిధులతో, రైతాంగంతో, వాళ్ళ సహకారాలతో క్లీన్ చేపిస్తూనే ఉంటాం.
ఎన్ని కిలోమీటర్లు?
ఇక్కడ నుంచి అక్కడికి నాలుగు కిలోమీటర్లు ఉంది. మళ్ళా పామిడి సెక్షన్ నుంచి ఇంకొక నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ కూడా ల్యాండ్ స్లైడ్ అయ్యి బ్రీచ్ అయ్యి రాళ్ళన్నీ పడిపోయి అది కూడా రేపటి నుంచి స్టార్ట్ చేయబోతున్నాం. కొంత చిన్న బ్లాస్టింగ్ లేదంటే రాక్ బ్రేకర్ పెట్టి క్లీన్ చేపిస్తాము. సో అక్కడ ఇంకొక రెండు మూడు కిలోమీటర్లు ఇదే విధంగా ఉంది, అది కూడా క్లీన్ చేపిస్తాం ఖచ్చితంగా.
నమస్కారం. రైతు సోదరులను ఆదుకోవాలనేటువంటి ఒక సదుద్దేశంతో మన గౌరవ శాసనసభ్యులు జేసీ అస్మిత్ రెడ్డి గారు సొంత నిధులతో ఈ పూడికి తీత, ఈ కంప చెట్లను తొలగించడం, ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఆయన పడుతున్నటువంటి శ్రమను చూస్తే యువకుడు ఉత్సాహవంతుడు, రైతులను ఆదుకోవాలనేటువంటి ఒక సంకల్పంతో ఈ యొక్క బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గత పాలకుల నిర్లక్ష్య వైఖరి వల్ల కెనాల్లో పూడిక తీత, చెట్లు, ముళ్ళకంప చెట్లన్నీ పేరుకుపోవడం వల్ల ఈ విధంగా కాలువ పూడిపోయింది. మరి రైతులకు సాగునీరు అందించాలనేటువంటి ఒక సంకల్పంతోనే మా ఎమ్మెల్యే గౌరవనీయులు జేసీ అస్మిత్ రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని మా జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఇది రైతులకు ఎంతో ఉపయోగపడుతుందని ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది అనేటువంటి ఒక ఇదితోనే ఎస్పెషల్లీ మా పెద్దవడుగూరు మండలంలో కరువుతో రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం మిరప పంట సాగు చేసినటువంటి రైతులు ఈ యొక్క సాగునీటి లేనందువల్ల, అంటే మనకు రావాల్సిన వాటాను వాళ్ళు అక్రమంగా రవాణా చేసుకుని వాళ్ళు చేసినటువంటి తప్పిదాలను కప్పిపుచ్చుకోవడం కోసం అనవసరంగా నీటిని ఏటిపాలు చేసి రా రైతుల్ని కరువు పీడిత ప్రాంతాలుగా గురి చేసినటువంటి ఘనత గత పాలకులకు ఉంది. మరి వాళ్ళు చేసినటువంటి తప్పులు కప్పిపుచ్చుకోవడం కోసమే ఈ యొక్క స మాకు రావాల్సిన నీటి వాటాన్ని తొలగించిపోవడం జరిగింది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అప్పుడే వచ్చి రైతుల్ని ప పరామర్శించి వారికి కావాల్సినటువంటి సదుపాయాలు, నీటి ట్యాంకర్లను సప్లై చేసి వీటి ద్వారా అయినా మీరు నీటిని తెచ్చుకోండి అనేటువంటి ఒక సంకల్పంతో మరి రైతులను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు మేము ప్రతిపక్షంలో మా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. కానీ రైతులను ఆదుకోవాలనేటువంటి ఒక సంకల్పంతోనే అధికార పార్టీ అక్రమ రవాణా చేసి నీటిని సర సాగునీటి సరఫరా తస్కరించడం వల్ల రైతులు సుదీర్ఘంగా పెద్దవడుగూరు మండలంలో నష్టపోయారు. మరి ఇప్పుడు మనం అధికారంలోకి వచ్చినాక మా యువ నాయకుడు ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి గారి సారథ్యంలో రైతులను ఆదుకోవాలన్నటువంటి మంచి సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేశారు. మరి ఎప్పుడు కూడా రైతు సోదరులందరూ కూడా జేసీ కుటుంబానికి మేమంతా కృతజ్ఞతాభావంగా ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మరి భవిష్యత్ కాలంలో కూడా రైతును ఆదుకోవాల్సిన అవసరం మన శాసనసభలో కూడా మన జేసీ అస్మిత్ రెడ్డి గారు రైతుల పక్షాన మాట్లాడి రైతులకు జాతీయ ఉపాధి హామీ పథకాన్ని కూడా అనుసంధానం చేసే విధంగా అసెంబ్లీలో మాట్లాడి ఆయన గళం వినిపించాల్సినటువంటి అవసరం ఉందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మరి ఈ సదవకాశాన్ని నాకు చేసిన.